డ్ మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ మనకు వేలాది వందనాలు స్తుతులు స్తోత్రాలు దేవుని ప్రియసంగమైన మీ అందరికీ కూడా ప్రభువునందు నందు శుభములు బెరాక బ్లెస్సింగ్స్ బెరాక ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను ఈరోజు లేఖన భాగము యషియా పుస్తకము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసునైన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను అయినను వినేము గల ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినేము గల వారి యొద్దను దీనమనస్సు గల వారి నివసించుచున్నాను అని అంటున్నాడు ఇక్కడ దేవుని యొక్క గుణాలు లక్షణాలు మరి యష్యా భక్తుడి ద్వారా దేవుడు మనకు తెలియచేస్తున్నాడు మొదటిది ఏమిటి అని అంటే మహాగణుడు చూడండి పూర్వము మన రాజులను ఎలా సంబోధిస్తారో మనకు తెలుసు మహా వహించిన ఫెలిక్సు అని చెప్పి మనకి క్రొత్త నిబంధనలో రాయబడి ఉంది అధికారులను రాజులను అధిపతులను వీళ్ళే ఇలాగున ఘనత వహిస్తే రాజులకి రాజు ప్రభువులకి ప్రభు సైన్యములకు అధిపతి యొక్క యహోవా మహాగణుడు మహోన్నతుడు అని చెప్పి ఆయన గురించి వ్రాయబడి ఉంది గనుడు మహోన్నతుడు అంటే ఉన్న ఉన్నతమైన వాళ్ళలో మహోన్నతుడు ఆయన అందరికంటే పైవాడు మహోన్నతుడు మహాగనుడు ఆ తర్వాత పరిశుద్ధుడు ఆయన గురించి రాయబడిన మాట పరిశుద్ధుడు ఈ మాట ఈ భూలోకంలో ఎవరికి కూడా వర్తించదు కేవలము దేవునికి తప్ప ఆ తర్వాత దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము చేత ఎవరినైతే కడుగుతారో వాళ్ళు నీతి మంతులు లేకపోతే పరిశుద్ధుడు ఇప్పుడు నిత్య నివాసి అయినవాడు అని అంటున్నాడు నిత్యము నివసించేవాడు లోకములో ఆయనలాగా నిత్యము నివసించేవారు ఎవరు లేరు ఇలాగున మరి ఈ మొదటి భాగములో మరి ఆయన గురించి తెలియజేయబడుతూ మరి నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించేవాడను అని అంటున్నాడు పరిశుద్ధమైన స్థలములలో లేకుంటే పరిశుద్ధ స్థలములో అది కూడా మహోన్నతమైన పరిశుద్ధ స్థలము అని అంటున్నాడు ఆకాశములకి పై ఆకాశములకి పైన పరిశుద్ధ స్థలము మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడు ఆయన ఏం చెప్తున్నాడు అంటే అయినను అంటే నేను అలాంటి వాడనైనప్పటికీ నేను అక్కడ నివసించేవాడని అయినప్పటికీ కూడా ఆయనను వినయము గల వారి ప్రాణమును చేయటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేటకును వినయము గల వారి యొద్ను దీన మనస్సు గలవారి యొద్ధను నివసించుచున్నాను అని అంటున్నాడు నేను మహాగనుడనైనప్పటికి మహోన్నతుడనైనప్పటికీ పరిశుద్ధుడనైనప్పటికీ నిత్య నివాసి అయినప్పటికీ కూడా నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించాల్సిన వాడను అయినా నేను ఎవరి దగ్గర నివసించడానికి ఇష్టపడుతున్నానంటే వినయము గలవారి యొద్ద అంటున్నాడు ఆ తర్వాత నలిగిన వారి యొద్ద అని అంటున్నాడు వినయము గల వారి యొద్ద ఎందుకంట వారి ప్రాణమును ఉజ్జీవింపచేయటకు నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గాలి గల వారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను వినయము దీని మనస్సు ఈ రెండు క్యారెక్టర్స్ ఏం తెలియచేస్తాయనంటే ఎవరైతే దేవుని మాట వింటారో మన మాట ఎవరైనా వింటే అబ్బా ఎంత వినయంగలవాడు అని అంటాం అలాంటిది మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు పరిశుద్ధ స్థలంలో మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడైనా ఆ దేవాది దేవుడైన ఆ దేవుని మాట విన్నవారు వినయము కలిగిన వారు దీని మనస్సు గలవారు నలిగిన వారు అలాంటి వారి యొద్ వారి ప్రాణమును చేయుటకు నివసిస్తాను అని అంటున్నాడు అంటే దేవుడి స్థానం తన స్థానమును వదిలిపెట్టి మన స్థాయికి తగ్గించుకొని మన స్థానానికి తీసుకువచ్చేది ఏమిటి అని అంటే మన వినయము హానోకు గురించి ఆలోచన చేస్తే మరి హానోకు ఎలాంటి వినయం కలిగిన వాడు విధేయత కలిగిన వాడు దినమనసు కలిగిన వాడైతే దేవుడు పరలోకమును విడిచిపెట్టి హానుకుతో మాట్లాడడానికి వస్తూ ఉన్నాడు హానుకి ఎంత వింటున్నాడు దేవుని మాట దేవుని మాట వినేవాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం కాబట్టి ఈ ఉదయమున నీవు ఒక తీర్మానం చేసుకోవాలి ప్రభావా నీవు ఏ రీతిగానైనా సరే వాక్యం చదువుట ద్వారా కానీ వాక్యం వినుట ద్వారా కానీ పరిస్థితుల ద్వారా కానీ పాటల ద్వారా కానీ ఏ రకంగానైనా సరే నువ్వు నాతో మాట్లాడితే ఆ మాట వినే వినయము దీనత్వము నాకు దయచేయి ప్రభా సకల ఆశీర్వాదములు అందులోనే ఇమిడి ఉన్నాయి కాబట్టి ఆ మాట వినే కృప నాకు దయచేయమని ప్రార్థన చేద్దాం ఆ దేవుని కృపకు పాత్రలమవుదాం ఆమె ప్రార్థన మా ప్రియ పరులో తండ్రి నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు నీవు మహాగనుడవు మహోన్నతుడువు మహోన్నతమైన స్థలంలో నివసించేవాడవు పరిశుద్ధుడవు అలాంటి దేవుడవు కేవలము వినయము కలిగిన వారు లేకపోతే దీనత్వం కలిగిన వారు అంటే నీ మాట వినేవారి యొద్ధ వచ్చి వారిని ఉజ్జీవింపచేయడానికి నేను నీవు నీ వినాశం చేయాలని ఇష్టపడుతున్నాం ఈరోజు ప్రభా మేము ఏ పరిస్థితుల్లో ఉన్నా మా స్థితిగతులు ఎలాగున్నా ఉన్నా సరే నీ మాట వినే వినయము నీ మాట వినే దీనత్వము మాకు దైత్యం నీ మాట వినకపోయినా నేను మేము వినయము లేనివారముగా దీనత్వం లేనివారుగా అంటే మేము తిరుగుబాటు చేసేవారముగా ఉంటాం నైనా అది మా నుండి దూరం అవునుగా కానీ మేము ప్రార్థన చేస్తున్నాం నీ మాట విని నీ మాటలో ఉన్న ప్రతి ఆశీర్వాదము ఇదే మేము పొందుకున్నట్లు కృపచూపించమని ఏసునామంలో స్థుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె